మొన్నటి వరకు కరోనాతో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో, ఎలాగ అల్లకల్లోలంగా మారిపోయిందో రాష్ట్రం, దేశం, ప్రపంచం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, అది కూడా గుంటూరు ప్రాంతంలో, ప్రధానంగా తురకపాలెం అనే ఒక విలేజ్లో ఈ మెలియాయిడోసిస్ అనే ఒక వ్యాధితో, ఒక ఇన్ఫెక్షన్, ఇది ఒక వైరస్ నుంచి వచ్చే ఒక ఇన్ఫెక్షన్. దీంతో చాలామంది బాధపడడమే కాదు, దాదాపు వరుసగా ఒకే గ్రామంలో ఇరవై ఆరు మంది మరణించడం ఒక కలకలం రేపింది. దీని మీద ఇప్పుడు కొన్ని వైద్య బృందాలు ఆ ప్రాంతానికి చేరుకున్నాయి. అయితే ప్రజలకైతే భరోసా కల్పిస్తున్నాయి, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనేది. ఈ మెలియాయిడోసిస్ వ్యాధిపై ప్రజలెవరూ భయపడద్దు, ఐవి యాంటీబయాటిక్ చికిత్స ద్వారా రోగులు కోలుకుంటున్నారు. ఈ అధ్యయనం ఒక ఒక ప్రత్యేక బృందం దీని మీద అధ్యయనం చేస్తోంది. డిఎంఏ రఘునందన్ ఈ విషయాన్ని అయితే చెప్తున్నారు. ఇరవై రెండు మంది రక్త నమూనాలు ఇప్పటికే గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాలలోని ల్యాబుల్లో పరీక్షిస్తున్నారట. నీటి నమూనాలను కూడా పరీక్షలకు పంపించారు. పాజిటివ్ కేసులుగా గుర్తిస్తే ఆ నమూనాలు మణిపాలకు పంపించి జన్యు సంబంధ పరిశోధనలు చేసేలా చర్యలు కూడా తీసుకుంటారట. తురకపాలెంలో ప్రధానంగా తాజాగా పరిస్థితిపై వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కూడా దీని మీద దృష్టి పెడుతుంది. మొత్తం ఇప్పటికే తురకపాలెంలో ఇంటింటి సర్వే కోసం పద్నాలుగు మంది వైద్యాధికారుల నేతృత్వంలో ప్రత్యేక బృందాలు బృందాలు అయితే ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ నేరుగా వీళ్ళు సమీక్షిస్తున్నారు ప్రతి ఇంట్లో పరిస్థితి ఎలాగా ఉంది అనేది. దాదాపు ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో నలభై రెండు మంది పరీక్షలు చేస్తే అందులో ఎక్కువ మంది జ్వరం, దగ్గు, కీళ్ల నొప్పులతో బాధపడుతున్నట్లు గుర్తించారు. గ్రామంలో ముప్పై ఏళ్ళు దాటిన వారిలో బీపీతో ముప్పై శాతం, అలాగే మధుమేహంతో పది శాతం మంది బాధపడుతున్నారు. తురకపాలెంలో జనవరి నుంచి ఇప్పటి వరకు ముప్పై మంది మరణించినట్లు గుర్తించారు. వీరిలో ఏడుగురు గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ చనిపోయారు. మృతుల్లో రక్తపోటు, అలాగే మధుమేహం, కిడ్నీలు చెడిపోవడం లాంటి కారణాలతో ఎనభై శాతం మంది పురుషులు చనిపోయారట. మృతుల వయసు సగటున యాభై ఐదేళ్ల వరకు ఉంది అని పేర్కొన్నారు. అయితే తాజాగా కొన్ని నమూనాల్లో సేకరించిన నమూనాల్లో పరీక్షిస్తే ఈ మెలియాయిడోసిస్ బారిన పడి చనిపోయారు అనేది కూడా తాజాగా గుర్తించారు. ఎలాగైనా ఏది ఏమైనా ఈ ఇన్ఫెక్షన్ అనేది ఫస్ట్ గుర్తించలేకపోయారు. సాధారణంగా జ్వరంకి ఇచ్చే ట్రీట్మెంటు, అలాగే సీజనల్ వ్యాధులకి ఇచ్చే ట్రీట్మెంట్ చేసినా సరే తగ్గకపోవడంతో అప్పుడు ఈ ఇది ఏ బ్యాక్టీరియా నుంచి వచ్చింది, ఏ వైరస్ నుంచి వచ్చింది అనేది కొంతమంది ఒక మొదట్లో నలుగురు ఐదుగురికి చేసిన రక్త నమూనా పరీక్షల్లో తేలింది. ఫైనల్గా ఇది మెలియాయిడోసిస్ అని అయితే తేల్చారు. ఇప్పుడు అది దాదాపుగా ఒకే గ్రామంలో, ఒకే ప్రాంతంలో, అది కూడా గుంటూరు జిల్లాలో ఎక్కువగా విస్తరించి ఉండడం అనేది కలకలం రేపుతుంది. ఏది ఏమైనా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అంటున్నారు. ఐవి యాంటీబయాటిక్ ద్వారా చికిత్సలు చేస్తున్నాము అనేది అయితే వైద్య నిపుణులు చెప్తున్నమాట.